Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు డెంగ్యూ జ్వరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రభావతి అన్నారు. చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ వాతావరణం మారిన నేపథ్యంలో ప్రజలకు సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయని, ఇందుకోసం ప్రజలు పారిశుద్ధ్యం పాటించాలని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 150 డెంగ్యూ కేసులు నమోదైనట్లు జిల్లా వైద్యాధికారి తెలిపారు. ప్రజలు ఖచ్చితంగా దోమలు కుట్టకుండా ఉండేందుకు దోమతెరలు వాడాలన్నారు. కనీస జాగ్రత్తలు పాటించి సీజనల్ వ్యాధులు నయం చేసుకోవాలన్నారు. ప్లాస్టిక్ డబ్బాలు, కొబ్బరి చిప్పలు పరిసరాలకు దూరంగా ఉంచాలని డాక్టర్ ప్రభావతి ప్రజలు పారిశుద్ధ్యం పాటించడం వల్ల సగానికి పైగా వ్యాధులు నయం చేసుకోవచ్చని ప్రజలు గుర్తించాలని తెలిపారు.
Okay madam.
అందరికీ నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం ఏమనగా, ఇప్పుడు మనకి సీజనల్ డిసీజెస్ కింద జ్వరాలు కానీ, డయేరియా కేసులు కానీ చాలా రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పటి వరకు మనకి జూలై నెలలో మనకు ఒక 6 సార్లు డయేరియా అవుట్ బ్రేక్స్ కూడా మనకి రిపోర్ట్ అయినాయి. నియర్లీ ఒక 170 కేసెస్ అనేవి మనకి రిపోర్ట్ అయినాయి. ముఖ్యంగా ఈ డయేరియాకి కారణం ఏమంటే నీరు కలుషితం అవడము, ఆహారం కలుషితం అవడము ఉంటుంది. కాబట్టి చాలా చోట్ల మేము అన్ని అవుట్ బ్రేక్స్లలో కూడా ఇన్వెస్టిగేషన్స్ చేస్తే మాకు తెలిసిన విషయం ఏమంటే, ఈ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్స్ అనేవి డ్రైనేజ్ కెనాల్స్లో ఉండడము, తర్వాత అక్కడక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇంటి వాళ్ళు వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ వాళ్ళకి ఎక్కడ అవసరమైతే అక్కడ దాన్ని బ్రేక్ చేసుకుని వాళ్ళు కనెక్షన్ పెట్టుకోవడము, ఇలా చేసుకుంటూ ఉన్నవి చాలా చూసామన్నమాట. కాబట్టి ఎక్కువగా వాటర్ కంటామినేషన్తోనే ఈ అవుట్ బ్రేక్స్ అనేవి జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా ఈ ఇష్యూ మీద మేము పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనూ, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ చేసుకున్నాము. సో వాళ్ళందరితో కలిసి ఇట్లా పైప్ లైన్ లీకేజెస్ అన్నీ కూడా రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉంటే ఖచ్చితంగా 15 రోజులకు ఒకసారి ఓవర్ హెడ్ ట్యాంక్ని క్లీన్ చేయాలి. తర్వాత వాటర్ ఫిల్ చేసే ప్రతిసారి కూడా క్లోరినేషన్ కరెక్ట్గా చేయాలి. సో క్లోరినేషన్ అనేది కరెక్ట్గా చేస్తే మనకి నీళ్ళల్లో ఉన్న క్రిములు ఏమైనా కూడా మనకి ఇట్లా డయేరియా కాజ్ చేసేవి కానీ, హెపటైటిస్ కాజ్ చేసే క్రిములన్నీ కూడా చనిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా క్లోరినేట్ చేసిన వాటర్ని పంపించాలి అని చెప్పాము. కాబట్టి అందరూ కూడా చాలా చోట్ల ఇప్పుడు అన్నీ కూడా దాదాపు రెక్టిఫై చేసేసారు అందరూ కూడా, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు. ఇంకా కొన్ని డ్రైనేజ్ కెనాల్స్ అలాంటివి మాత్రం ఇంకా స్టిల్ బడ్జెట్ అవసరమైన ఇష్యూస్ మాత్రం ఇంకా చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి తాగే నీరు అనేది ఎప్పుడైనా కూడా శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా డయేరియా అనేది వస్తే వెంటనే మా ఆరోగ్య శాఖ సిబ్బంది సూచనల మేరకు వాళ్ళు ఇచ్చే ట్యాబ్లెట్స్ కానీ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ అలాంటివే వాడుకోవాలి. అలా కాకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే పక్కనే ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడము, వాళ్ళు సీరియస్ అయినాక మళ్ళీ హాస్పిటల్కి వచ్చే లోపల ఏదైనా చనిపోవడాలు అలాంటివి కూడా కొన్ని జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ అనేది తీసుకోవద్దండి. వాళ్ళకేమి నాలెడ్జ్ లేకపోవడం వల్ల వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ వాళ్ళు అప్పుడప్పటికీ ఏదో తగ్గిపోవడానికి ఇచ్చేస్తున్నారు. కొంతమంది బాటిల్స్ కూడా పెట్టడాలు, ఇంజక్షన్లు వేయడాలు అన్నీ చేస్తూ ఉన్నారు. సో ఆర్ఎంపీలు ఎవరు కూడా ఇలాంటి పద్ధతులు పాటించకూడదు. పేషెంట్లు సీరియస్ అయ్యేటట్టు వాళ్ళు చేయకూడదు. కాబట్టి అందరూ కూడా అదేవిధంగా ఫీవర్ కేసెస్ అనేవి కూడా మనకి ఇప్పుడు ఈ సీజన్లో వర్షాకాలం కాబట్టి వర్షపు నీరు నిల్వ ఉండడము, తర్వాత డ్రైనేజ్ కెనాల్స్ అన్నీ బ్లాక్ అయి ఉండడము, గార్బేజ్ హీప్స్ అనేవి కొద్దిగా ఎక్కడైనా పంచాయతీలలో శుభ్రం చేయకపోవడం వల్ల కూడా మనకి దోమలు ఎక్కువ పెరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మనకి డెంగీ కేసులు అనేవి మన జిల్లాలో ఇప్పటి వరకు 150 కేసులు రిపోర్ట్ అయినాయి ఇప్పటి వరకు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ డెంగీ దోమ అనేది మంచినీళ్ళలోనే గుడ్లు పెడుతుంది. కాబట్టి ఎక్కడంటే ఏదైనా చిన్న చిన్న నీటి నిల్వలు కానీ, తర్వాత ట్యాంకులలో వాళ్ళు వాటర్ అనేది స్టోర్ చేసుకుంటున్నారు డ్రమ్ములలో చేసుకొని దాని మీద మూత పెట్టలేదనుకోండి, ఆ దోమ దాని మీద వాలి అక్కడ గుడ్లు పెట్టేస్తుంది. అవన్నీ మళ్ళీ లార్వాలు అవంతా పెరిగి పెద్దగా డెంగీ దోమలై మళ్ళీ మనకి కరవడం వల్ల డెంగీ జ్వరం అనేది వస్తుంది. సో డెంగీ జ్వరం అనేది చాలా డేంజరస్ జ్వరము. కాబట్టి దీనివల్ల రక్త కణాలన్నీ తగ్గిపోయి మన మనుషులకి సీరియస్ అయ్యి బ్లడ్ అంతా కూడా విరిగిపోయినట్టు అవ్వడం వల్ల సీరియస్ అయిపోయి షాక్లోకి వెళ్ళిపోయి చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ దోమలు నిలవకుండా ఉండాలంటే మనము ప్రతి వాళ్ళు పట్టుకునే వాటర్ పట్టుకునే డ్రమ్ములన్నిటి మీద మూతలు పెట్టుకోవాలి. ఓవర్ హెడ్ ట్యాంకుల మీద కానీ మూత పెట్టుకోవాలి. తర్వాత పూల కుండీలు కానీ, టైర్లు కానీ, కొబ్బరి చిప్పలు ఇలాంటి వాటన్నిటిలో కూడా ఈ దోమ గుడ్లు పెడుతుంది. కాబట్టి వాళ్ళ చుట్టూ పరిసరాలు అనేవి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలాంటి చోట్లన్నీ కూడా ఇవన్నీ కూడా వాళ్ళు పడేసి వెంటనే శుభ్రంగా ఉండేటట్టు చేసుకోవడం వల్ల దోమలు పెరగకుండా ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో కూడా పరిశుభ్రంగా ఉండాలి. దోమతెరలు వాడుకోవాలి. పొద్దున సాయంత్రం మాత్రమే దోమలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ టైంలలో తలుపులు మూసుకోవడము, పిల్లలకి అందరికీ కూడా ఫుల్గా ఉండే డ్రెస్సులు వేయడము, దోమతెరలు వాడడం, ఇలాంటివన్నీ చేసుకొని పెద్ద దోమలు అనేవి కుట్టకుండా జాగ్రత్తలు తీసుకుంటే మనకి జ్వరాలు రాకుండా ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ డయేరియా కానీ ఫీవర్ కేసెస్ కానీ వస్తే ఈ జాగ్రత్తలన్నీ పాటించి మనకి కేసులు ఎక్కువగా రాకుండా అందరూ ఉండాలి. ఒకవేళ ఎవరికైనా కూడా ఏదైనా జ్వరం వచ్చినా లేదా వాంతులు విరోచనాలు అవుతున్నా కూడా ఇమ్మీడియట్గా మా ఆరోగ్య శాఖ దగ్గరికి, మా కార్యకర్తల దగ్గరికి కానీ మా హాస్పిటల్కి కానీ వస్తే ట్రీట్మెంట్ అనేది కరెక్ట్గా ఇస్తారు. ఏదైనా అవసరమైతే కూడా ఒకవేళ అక్కడ ట్రీట్మెంట్ కాకపోతే మళ్ళీ పెద్ద హాస్పిటల్కి రెఫర్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా జాగ్రత్తగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది కూడా జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఓఆర్ఎస్ అనేది ఖచ్చితంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మెయిన్గా ముఖ్యంగా ఇది పెట్టుకొని ఇది వాడడము. తర్వాత జ్వరం వస్తే ట్రీట్మెంట్ అనేది ఎవరి దగ్గర తీసుకోకుండా క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరే ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.